అప్పుడు ఈ పత్రిక ఉండేది. మాస్టర్ గారు చెప్పారు, ప్రేయర్ చేస్తున్నారు, ప్రేయర్ ఏ రకంగా మానేద్దామని బుద్ధున్న వాడికి పూర్వకర్మ దుష్కర్మ రహితం అవుతుందని చెప్పారు. ప్రేయర్ చేస్తున్న వాళ్ళు ముఖాలు చూస్తే ఆ వర్చస్సు వేరే ఉంటుంది. సో మాస్టర్ గారు వర్చస్సు మనం చూసాం కదా ఈకే గారికి. సో ప్రేయర్ విషయంలో మనం కాంప్రమైజ్ అవ్వకూడదు, మిగతా విషయాలు ఆలోచన. అసలు మాస్టర్ ఈకే గారు నేను రఘునాథ శర్మ గారిని శ్రీకాకుళం విశాఖపట్నం శ్రీకాకుళం బస్సులో వెళ్తాం. మాస్టర్ గారు నేను చెప్పారు, సోదరు మాస్టర్ రిక్షాలో వెళ్తున్నారు, బస్సులో వెళ్తున్నారు. ఒక విషయం అది. అక్కడ ఆధారానికి మాస్టర్ గారు ప్రేయర్ ఏమవుతుంది, ప్రేయర్ చేయమన్నారు. మాస్టర్ మీరు చేయమని చెప్పాను, చెప్పింది చెప్పినట్టు చేయమన్నారు. మాస్టర్ మార్గంలో చెప్పింది చెప్పినట్టు చేసిన వాళ్ళు ఆచరణ దృష్టిలో ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఉదాహరణకు మనకి శ్రీ chsn raju గారు పూజ్యులు, చెప్పింది చెప్పినట్టు చేయడం చాలా కష్టం, అంత ఈజీ కాదు. విన్నాక చాలా బాగుంటుంది కానీ అంత ఈజీ కాదు. గురువాక్యాన్ని కరెక్ట్గా ఉంటాం కదా, దాన్ని నిరసనగా కొన్ని వందల మంది మాస్టర్ బాబు కుమార్ గారు, శ్రీకృష్ణ గారు, ఏఎల్ గారు, ఆచరణ దీక్షగా ఉంటుంది. ఆచరణ దీక్ష రాష్ట్ర మార్గంలో ఒక సూత్రం. ఇది 4 సంవత్సరాలు ముందు చేసుకున్నా ఉంటాయి అక్కడ ప్రతిపక్షంలో. ఇది నేను రావడం 40 రోజులు రావడం, ఒకసారి నేను రాలేకపోయాను లాస్ట్ ఇయర్. అది మాస్టర్ బస్సులో ఆర్టీసీ బస్సులో తెలుసా మీకు, మాస్టర్ గోరను ఆ గోప 12ంటికి చేయరు. మనం ప్రే చేస్తే మాస్టర్ చెప్పడం ఏంటి, ఒక రివర్స్గా ఉంటుంది మాస్టర్ మార్గం. ఇందాక చెప్పాడు కదా మన శాస్త్రి గారు, అందరిలోనే మాస్టర్ దూరం ఉన్నది. ఆ ప్రేయర్ చేస్తాం. ఎట్లా చెప్తున్నా అంటే ప్రేయర్ ఏ రకంగా చేయాలి అని స్పష్టత ఉన్నవాడు ధన్యులు. ప్రేయర్ ఎక్కడ అని బ్యాచ్ ఉంటుంది కదా, వాళ్ళకి ధన్యులు కాదని చెప్పను, కానీ వాళ్ళకి పరిణితి వేరే ఉంటుంది. ముఖ్యంగా మాస్టర్ మార్గంలో మాస్టర్ ఈకే గారు చెప్తున్నాం అన్నమాట. ఎట్లా మాస్టర్ మనకు ట్రైనింగ్ ఇచ్చారు చిన్నప్పుడు, గురు బ్రహ్మ గురు విష్ణు గురు బ్రహ్మ బ్రహ్మ అని చదివేవాడు నేను. చాలామంది మనం అది శ్రద్ధగా వింటే బాగుంటుంది అనుకున్నాను. బ్రహ్మ కాదు బ్రహ్మ అన్నారు master EK గారు. బ్రహ్మ కాదురా బ్రహ్మ అన్నారు, BRAMHA అని చెప్పారు. మనం బ్రహ్మ చదివేస్తుంటాం. చిన్న చిన్న విషయాలు అంటే ప్రేయర్ విషయంలో మాస్టర్ గారు చాలా సంతోషించారు. మాస్టర్ గారు ఎవరు తప్పు జరిగితే కాస్త ఆయన మందలిస్తున్నారు, మంత్రాలు తప్పు జరిగితే మాస్టర్ కరెక్షన్ చేస్తున్నారు.
అంటే మనం చేస్తున్నాం కాబట్టి నేర్చుకున్నాం, మీరు కూడా నేర్చుకుంటాం కాబట్టి చెప్తున్నాం. ఒకసారి నమ్ముకొని చదువుతున్నప్పుడు తప్పులు చేశారు, మాస్టర్ మందలించారు, నేర్చుకుని చదవండి, సస్వరం చదవండి, సస్వరం చదవాలి. మంత్రాలు వేద మంత్రాలకు స్వరం ఉంటుంది, స్తోత్రాల స్వరం ఉండదు, లలితాసహస్రనామం స్వరం ఉండదు, విష్ణు స్వరం ఉండదు. స్వరరహితంగా ఉంటే ఒప్పుకోని చెప్పారు మాస్టర్. ఇప్పుడు ఆ ఫ్యామిలీ మాస్టర్ మందలించిన ఫ్యామిలీ ఇప్పుడు నిష్ణాతులు అయిపోయారు గ్రామంలో, గ్రామంలో. ఎందుకంటే మనం తప్పులు దిద్దుకోవాలి కదా, రెక్టిఫికేషన్ ఉంటాం కదా. మాస్టర్స్ మార్గంలో ప్రిపరేషన్, రెక్టిఫికేషన్, రియలైజేషన్, ఈ మూడు స్టెప్ బై స్టెప్ చేయాలి. మన మార్గం step by step. First preparation, rectification, realization, ఈ మూడు మనకి ఫార్ములా వచ్చిన విషయాలు. ఇక్కడ మనం నిన్న చెప్పారు కదా, స్వరంగా మనం చదువుకొని నేర్చుకోవాలి, రాకపోతే నేర్చుకుంటున్నాము కాక మేము నేర్చుకుంటూ ఉన్నాము. రాగయుక్తంగా ఉండదు, స్వరయుక్తంగా ఉండడం లేదు. అదే మాస్టర్ ఒకసారి మన paramaguruvulu బాగా మనకి ఇంట్రెస్ట్, ఆసక్తిగా మనకి paramaguruvulu master EK గారికి ఆయన సొంత ఇంట్లో అనుకోవాలి, సొంతం నాకేముండదు, పంతం ఉండదు, సొంతం ఉండదు, అంతా ఆయనే. సొంత పంతం అంటే పరిణామాలు ఆగిపోతాం మనం. మాస్టర్ అడిగారు, మా paramaguruvulu దర్శనం అవుతుందా మాస్టర్ మీకు, మాకు ఎప్పుడు అవుతుంది అడిగారు master EK గారు. మాస్టర్ గారికి అక్కిబాలంలో paramaguruvulu దర్శనం మాస్టర్ చెప్పారు. కరీంనగర్లో మాస్టర్ గారు 2 వీక్స్ ఉన్నారు కలెక్టర్ గారి ఇంట్లో. మాస్టర్ గారు paramaguruvulu దర్శనం లేదని చెప్పారు. రాధామార్గంలో వస్తున్నారు, మాస్టర్ మమ్మల్ని లేని చెప్తున్నారు, paramaguruvulu వచ్చారు, అది అదృష్టం అంటే చెప్తున్నారు అని మాస్టర్ చెప్పారు. రెండే క్వాలిటీస్ తొలగించుకుంటే దర్శనానికి స్కోప్ ఉంటుందని చెప్పారు. ఇది మనంలో కూడా నేను మీ గురించి చెప్పట్లేదు, ఆ రెండు తొలగించుకుంటే అప్పుడు ఆలోచిస్తానని చెప్పారు మాస్టర్. ఏం చెప్పమంటారా? అసూయ అహంకారం ఉంటే దర్శనానికి అవకాశం లేదని చెప్పారు. మాకు ఉన్నాయా లేదా?
ఆ రెండు దాటడం అంత ఈజీ ఉండదు. ప్రసంగం చెప్పడం చాలా ఈజీగా ఉంటుంది. గుర్తుపెట్టుకోండి అప్పుడు ఉన్నాను కాబట్టి. అసూయ అహంకారం ఉంటే పరమ దర్శనం అనేది జరిగే పని కాదురా అని చెప్పారు. ఉపన్యాసాలు చెప్పచ్చు, పాటలు పాడవచ్చు, హోమాలు చేయొచ్చు, ప్రసంగాలు ఇవ్వచ్చు, సేవ చేయొచ్చు. కానీ ఈ రెండు ఇది అతీతంగా ఉంటేనే దర్శనం అవుతుంది చెప్పారు. master cvv డైరీలో ఒక వాక్యం నాకు చదివాను. master cvv డైరీలో అని చెప్తే బాగుందని చెప్తాను. అహంకారం వాళ్ళు నా ప్రయత్నం చేసి చెప్పారు సివి గారు. అలాగే నాలుగు మానేయాలి, ప్రయత్నం మానేయాలన్నమాట. అంటే అహంకారం అంటే నేను నాది, నేను నాది, ఈ దాటం కోసం మాస్టర్గా వచ్చాం కదా, అందులో బాగా మనం కూరుకుపోతున్నామో కూడా మనం గ్రహించుకోవాలి. మన సాధకులు కదా, సాధకుల యొక్క సమ్మేళనం కదా ఇది. కాబట్టి అహంకారం అసూయ ఉన్న వాళ్ళకి మాస్టర్ యొక్క ప్రజ్ఞ చెప్పుకోవచ్చు, మాస్టర్ ప్రజ్ఞ గురించి లేదా పాటలు రాయొచ్చు. అది మనకి ప్రసారం కావాలంటే అది మనలో ఉంటే శ్రీ గారు మంది సన్నివేశాలు ఉన్నాయి. సామాన్యంగా సాధన సృష్టికి పడదు కదా, అసహనం వల్ల master cvv గారు చెప్తున్నారు, పడకపోతే నా యోగం రాదని చెప్పారు. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. పడకపోవడం అనేది పెద్ద జబ్బు, దాని మందులు లేవు. పడకపోతే శుభ్రం అంతే. ఇది సూత్రం. నా శాస్త్రంలో పడలేదనుకోండి, అందులో మైనస్ పాయింట్. నాకు పడకపోవడం నా మాస్టర్, నేను మందులు కూడా లేవు. ఉపదేశ మాటల్లో మాస్టర్ వాక్యం రాస్తారు, అహంకారానికి ఏ వైద్యం మందు లేదని చెప్పి ఆయన వస్తుంది. సో మనకేంటంటే మాస్టర్ మనం పరిణితి చెందాలి, ప్రజ్ఞావంతులు కావాలి అనుకుంటే మనకి మనం మనలో ఉంటే, నా గురించి చెప్పుకున్నా మీ గురించి కదా, తప్పనిసరి అసహనం ఉంటే మనం తొలగించుకున్నాము కాక. అహంకారం ఉంటే క్రమశా తొలగించుకోవాలి. నైట్ నైట్కి ఆ విషయం కాదు. భ్రమ వికారములు తొలగించి క్రమ వికాసములు కలిగించి, అది శ్రీ మార్గం. భ్రమ వికారములు తొలగించి క్రమ వికాసములు కలిగించి అమృతత్వము జీవమును అలవర్చి, ఇది శ్రీ సూత్రాలు. ఇవన్నీ కూడా సూత్రప్రాయంగా చెప్తున్నాను అనమాట. రాజుగారు ఇందాక అన్నయ్య చెప్పారు కదా, గేయాలు రాస్తారు, గేయాలు కీర్తన రాస్తారు అని చెప్పి. భ్రమ వికారాలు మనలో లోపల చాలా ఉంటాయి.
చెత్త బ్రహ్మ ఉంటాం కదా పతంజలి యోగంలో, బ్రహ్మ యొక్క తత్వం master cvv. సో మనకి అసహనం మనలో ద్వేషం ఉంటాయి కదా, ఆ ద్వేష సర్వభూతం శ్లోకాలను అందరూ వచ్చు కదా, మైత్ర కరుణేయవచ, అవన్నీ ఆచరిస్తే మనం తరిస్తాం. ఆచరించడానికి ఇచ్చిన సోపానాలు కాబట్టి మనలో ఈ మూడు విషయాలు సహజంగా ఉండొచ్చు కూడా చాలా మందిలో. పడకపోవడం అనేది మనలో నిరోధించి నేను మన స్వస్తి చెప్పాను అనుకోండి, అప్పుడు మాస్టర్ వాడిలో పడుకుంటాం. అదేవిధంగా మాస్టర్ మార్గంలో లభించే స్థితి ఏంటంటే అమృతత్వం తర్వాత సంగతి. ఇందాక మనం బాధగా చెప్పాను, ముందు మంచి విషయం చెప్పాలంటే ధీరత్వం అది చిన్న విషయం కాదమ్మా, చిన్న విషయం కాదండి. ధీరులు అన్నవాళ్ళు మనుష్యానం శాస్త్రంలో 1000 మందిలో ఒకరు వచ్చారు. అలాంటి ధీరత్వం సిద్ధించాలంటే మనకి master EK, master EK challenge in the new age. మీ పుస్తకంలో రాద్దాం ఇంగ్లీష్లో, ఈ challenge in the new age master EK, not only master, challenge in the new age. స్థిరత్వం కావాలనుకోండి master cvv వచ్చేస్తుంది. మనందరికీ మనం లోపల సహజంగా మనకి సంక్రమించే మనకి మనం దేనికి భయపడదు కదా, నిజంగా భయపడం. ఈశ్వరుని మాత master cvv. ఉదాహరణ మేమే చిన్నవాళ్ళు, చిన్నవాళ్ళు అంటే మార్గంలో వయసు మచిలీపట్నంలో మాస్టర్ డిగ్రీ ఇచ్చారు 4 వాక్యాలు ఆ పాత బిల్డింగ్లో, మీ ఈ ఊళ్ళోనే. అవే నేను ఆ పుస్తకంలో రాశాను. అవి చాలు మన జీవితానికి. నిజానికి ఆ సిద్ధించేస్తే మిగతా అవసరం లేదు, మన అవసరాలు లేకపోతాయి అన్నమాట. ఎప్పుడు చెప్పుకుంటున్నాం అది. నేను ఏనాడు దేనికి భయపడలేదు, మీరు భయపడుతున్నారు కాక. అంతకంటే ఆశీర్వాదం మనకి ఏం కావాలి? ఒకసారి ఆలోచిద్దాం అందరం కూడా. ఆ ధీరత్వం మనకి సిద్ధించాలంటే మాస్టర్ యొక్క చిత్రపటం చూస్తే మనకి చాలు. అదే స్టెబిలిటీ, స్థిరత్వం, అది సివివి గారు. ఎబిలిటీ వేరే, స్టెబిలిటీ వేరు. స్టెబిలిటీ మనకు రావాలంటే master cvv బీ స్టేబుల్ ఆయన మాస్టర్ మంత్రం అది. ఇలాంటి మార్గంలో మనం ఉన్నామంటే మనం ధైర్యజీవులే కాదు. master cvv మార్గంలో ఇంకో వరం ఏంటంటే జీవులను చిరంజీవులుగా చేయడం.
అమరత్వం కాదు, చిరంజీవులు చేస్తారు మాస్టర్ గారు. జ్యోతిర్పీఠంలో మనం గమనిస్తే వయసుతో సంబంధం ఉండదు. ఉదాహరణకి మన వరకు ch sn raju గారే ఎగ్జాంపుల్. ఆయన ఎప్పుడు నిద్రపోతారో మనకు డౌట్ వస్తుంది, ఎప్పుడు చేస్తారో తెలుస్తుంది. ఆ వయసుకి తగిన కార్యక్రమాలు కాదు, ఎందుకంటే ఆ ఎనర్జీ వేరు. మాస్టర్ సి మార్గంలో ఎప్పుడు మనం చెప్పుకుంటున్నాం, మనకు తెలిసినవే చెప్పుకుంటున్నాం అన్నమాట. కాన్ఫిడెన్స్ లెవెల్, ఎనర్జీ లెవెల్స్ బాగా ఉంటాయి. కాన్ఫిడెన్స్, ఎనర్జీస్ మనం ఫ్లో అవుతుంటాయి ఆ ప్రేయర్ చేస్తే. నేను చెప్పా కదా, మాస్టర్ రిసీవ్ అది master ek గారు మూడు ఇచ్చారు మనకి. జ్యోతిర్పీఠంలో మాస్టర్ ఈకే మూడు ఇచ్చారు. సి ఒకటి ఏంటంటే ప్రేయర్, రెండు ఏంటంటే మాస్టర్ ప్లెంటీ ఆఫ్ నాలెడ్జ్, మూడు డిప్యూటీ, మూడే మాస్టర్ మనకి ఇచ్చారు. మిగతా మాస్టర్ మనకి ఆ జోలికి మనకి ప్రవేశం కలుగుతుంది. ఆ ప్లెంటీ ఆఫ్ నాలెడ్జ్ చేస్తున్నాం అనుకోండి, మనం చేసుకుంటాం. ప్లెంటీ ఆఫ్ నాలెడ్జ్ నిజంగా మనం అనుభవం చెందొచ్చు, ప్రసాదం చెందొచ్చు, అనుభవం వస్తుంది మనకి. ప్రాణశక్తి మనలో ఉద్యోగం చెందుతుంటుంది. అందుకే అందరూ ఉత్సాహంగా ఉంటారు. జ్యోతిర్పీఠంలో చూడండి, ఆర్థిక స్థితులు, ఆరోగ్య సంబంధం లేకుండా అందరూ ఉత్సాహంగా ఉంటారు, ఉల్లాసంగా ఉంటారు. అది మాస్టర్ మార్గంలో అది వరమే కదా మనకి, నిజంగా వరం మనకి. మాస్టర్ ఇంకో వాక్యం రాశారు మచిలీపట్నంలోనే, నా పెదవులపై ఏనాడు చిరునవ్వు చెదరలేదు, అటు చిరునవ్వుతో మీరు జీవించరు కాక. ఈ రెండు మనకి సిద్ధులుగానే భావన చేయాలి. జ్యోతిర్పీఠ సోదరులో అధికేంద్రంలో కూడా చాలా ఆనందంగా ఉంటారు, చిరునవ్వుతో ఉంటారు అనమాట. అది సంకల్పించింది మనకి మాస్టర్ ఈకైతే ఆయన సామ్రాజ్యంలో అందరూ కూడా ఆనందంగా ఉంటారు. మన సివి పేరు మీద బ్లిస్ ఆఫ్ ఎగ్జిస్టెన్స్ అన్నది మనకు అనుభవానికి వస్తుంది. అంటే మనం యోగపరంగా చెప్పుకోవాలంటే అన్నమయ కోసం, మనోమయ కోసం, ప్రాణమయ కోసం, విజ్ఞానమయ దాటి ఆనందమయ కోసంలో స్థిరపరచడం అనేది మాస్టర్ సివి మార్గంలో అదొక సిద్ధి మనకి. మాస్టర్ సివి పుస్తకంలో ఈకే రాస్తారు. సో ఆనందమయ కోసంలో జీవించే ఒక ప్రక్రియ మాస్టర్ మనకి అనేక విధాలుగా అందజేస్తారు master ek గారు మనకి. అదేవిధంగా మనకి మాస్టర్ మార్గంలో త్రికరణ శుద్ధితో మనం జీవిస్తే మనకు కావాల్సినవి తగ్గిపోతూ ఉంటాయి, కోరికలు తగ్గిపోతూ ఉంటాయి. కోరికలు ఉన్న స్థితి మార్గము master cvv మార్గం. కోరకుండా ఉండలేము, ఉండి లేవని చెప్పలేము. కోరకుండుట ఒకటే మార్గము, నిన్ను కోరుట చివరకు సత్యము. కోరికలు తగ్గిపోతే మన ముఖం చాలా మనకి ఎలా ఉంటుంది? కోరికలు తగ్గుకోబడతాయి మాస్టర్ మార్గంలో. నిజంగా మన అవసరమైంది మాస్టర్ ఇస్తారు. ఇది మన అనుభవం, మన అనుభవం ఇది. మాస్టర్ మార్గంలో ప్రపంచంలో ఎక్కువ ఎక్కువ పేదానికి మనం ఎక్కువ ప్రయత్నాలు చేసుకుంటున్నాం కదా, సహజమైనది. అప్రయత్నంగా సిద్ధించే మార్గం మాస్టర్ మార్గం. శ్రమ పడటం ఉండదు, శ్రమ పడటం అనేది తగ్గిపోతుంది మన మాస్టర్ మార్గంలో. అదేవిధంగా ఇంకొక వరం ఏంటంటే మనకి రెస్ట్ తీసుకోవాలనే తత్వం మనలో తొలగిపోతుంది. master ek గారు రోజుకి 20 గంటలు పనిచేశారు master ek గారు. ఆయనతో పనిచేసిన వాళ్ళు ఎన్ఎస్ రామ్ గారు ఉన్నారు, శ్రీకృష్ణ రాజు గారు ఉన్నారు, కృష్ణస్వామి గారు, లక్ష్మణ్ గారు, 20 అవర్స్ వాడే మాస్టర్ గారు. ఎప్పుడు మాస్టర్ చెరాయి భోజనం ఉన్నారు ఈకే గారు. అది మనకి మాస్టర్ మనకి అనుగ్రహించాలనే భావన మనకి కలుగుతూ ఉంటుంది. అదేవిధంగా మాస్టర్ మార్గంలో ఇది ఖాళీ అయిపోతుంది, బుర్రలో బరువు ఉండదు. అందుకని మనకి ఏం కావాలి? బుర్ర తేలిక అయిపోతుంది మనకి. ఇంకా యోగపరంగా చెప్పుకోవాలంటే స్థూల కక్ష నుంచి సూక్ష్మలోకి మాస్టర్ ప్రవేశపెడతాం కాబట్టి మనం చాలా సూక్ష్మంగా ఉంటాం. మనకు లోపల ఎక్కువ బరువులు మనకి ఉండవు. అందుకే జరుగుతున్నట్లు చూడండి, ఎక్కువ ఆలోచించాలి. గొప్ప విషయం, చాలా గొప్ప విషయం. ఇది చిన్న విషయం భావన చేయకండి. ఎక్కువ ఆలోచించి స్థితిలో మాస్టర్ మనం పెడతాం. తగు మాత్రం మాస్టర్ గారు మేము ఉన్నాం కదా, మాస్టర్ గారు ఎప్పుడు కూడా ఆలోచించి చెప్తాను అనే వాక్యం లేదు. ఆలోచించినట్టుగా మాస్టర్ కనపడ్డారు ఈకే గారు. స్పాంటేనియస్ అనేది మాస్టర్ మార్గంలో ఒక సిద్ధి. స్పాంటేనియస్. ఈ వాక్యాలు చదివే కానీ విత్తనాలు ఇవి. మాస్టర్ ever spontaneous, ever ready. ఎవరి పెట్టడంలో సంస్కృతి సహజంగా ఉంటుంది.
అది అదొకటి మనకి మంచి విషయం. సంస్కృతి లేని వాళ్ళు అంటే బద్దకిష్టులు ఏం చేయలేరు కదా. బద్ధకం అనేది పోవాలంటే అందుకిచ్చిన మాస్టర్ గారి పేరు ఆరోగ్యం పేరు. చిన్నప్పుడు నాకు చాలా బద్ధకం ఉండేది, మొత్తం అది పటం జరిగింది. మనం భారత కుమార్ గురించి మనకు తెలుసు. ఆయన లాస్ట్ 2 సంవత్సరాలు సఫర్ అయ్యారు. అప్పుడు కూడా మాస్టర్ భారత కుమార్ ఎప్పుడూ ప్రేయర్ మానలేదు. నవంబర్ 1 జన్మదినం చేశారు, ప్రతి మా ముందులో కూడా ప్రేయర్ మానలేదు. ఎందుకంటే ప్రేయర్లు మనకి ప్రేయర్ గురించి చెప్పడం వేరు, ప్రేయర్ చేయడం వేరు. శ్రీకృష్ణ గారు మన వాక్యం చెప్పారు, ప్రేయర్ మనం చేయం, ప్రేయర్ జరుగుతుంటుందని చెప్పి. అది కూడా మన అనుభవం రావాలి, అనుభవం రావాలి. ప్రేయర్లో మనం కూర్చుంటే మనం ఇప్పుడు చెప్పుకుంటున్నాం, మనం చెప్పుకుంటున్నాం కదా తెలుగులో, మనం ఉంటే మాస్టర్ ఉండరు, మాస్టర్ అంటే మనం ఉండం. ఇది మా అనుభవం. మనలో మాస్టర్ ఉన్నారా అంటే మనం ఆత్మపరిశీలన చేసుకోవాలి. మాస్టర్ గారు మనల్ని ఆవహించి, అంటే ఆత్మ నుంచి పరాక్రమం అని చెప్పారు కదా, మాస్టర్ గారిని ఆవహించుంటే మనం ధన్యం. మన మాట మాస్టర్ గారు, మన చూపు మాస్టర్ గారు, మన వ్రాత మాస్టర్ గారు, మన చేష్ట మాస్టర్ గారు, ఆలోచన మాస్టర్ గారు. అలాగే మనం జీవిస్తూ జీవించే ప్రయత్నం చేస్తూనే ఉన్నాం. మాస్టర్ గారు ఏం చేస్తారు అదే చేస్తాం. కష్టమైన నష్టం అదే చేస్తాం. కష్ట నష్టాలని బొత్తిగా కేరిన వాళ్ళు జరుగుతున్న సభ్యులు. మన they don't care అంటాం కదా, we care only the master and the path. ఎన్ని కష్టాలు వచ్చినా సరే సహిస్తారు, భరిస్తారు. అది చిన్న విషయం మనకి కాదు. ఎన్ని కష్టాలు వస్తుంటాయో. మాస్టర్ భాషలో పాటలేస్తారు, ఏడు కొండలు ఎక్కడం ఎందుకోసం, కష్టాలు లెక్క చేయకుండా కోసం కాదు. చిన్ని పాట, పాట మొత్తం పాటలు పాడండి. ఏడు కొండలు ఎక్కడం ఎందుకోసం, కష్టాలను లెక్క చేయకుండా కోసం. శాస్త్రి గారు చెప్పారు, దానికి యాడ్ చేస్తున్నాం కూడా.
కోరి కష్టాలు తెచ్చుకోవద్దు, ఎవరిని కష్టపెట్టకూడదు. master ek గారు ఒక 5 minutes time అయిపోతుంది. master ek గారు మార్గంలో అది ఒకసారి నేను ఒక అబ్బాయిని సరదాగా జోకేశాను. జోకేస్తే మాస్టర్ కంప్లైంట్ ఇచ్చాను. కంప్లైంట్ అన్నా మనం ఫస్ట్ కదా, కంప్లైంట్స్ బ్యాచ్ ఉంటుంది, అన్ని సంస్థలు ఉంటాయి. దాన్ని మాస్టర్ శంఖారావు నిగ్రహించారు నాకు 1 o'clock రాధామాధంలో. ఏం ఇష్టాలు ఏదో మాస్టర్ మా సింపుల్గా ఉండే టైప్ ఉంది. బీ సింపుల్ ఒక వరం మాస్టర్ మార్గంలో, అంత ఈజీ కాదు. అప్పుడు ఏం ఇష్టాలు మాస్టర్ రాత్రి 1 o'clock EK గారు కదా, నువ్వు మధ్యాహ్నం ఏమన్నా చెప్పి జోకేసావా, జోకేస్తే వాడు ఏడుస్తాడు, నువ్వు జోకేస్తావు నవ్వాలా ఎలా అని అడిగారు. కరెక్ట్గా కరెక్ట్ చేసుకోమని చెప్పారు. కరెక్ట్ చేసుకుని కరెక్ట్ కాదు, మనం జోకేస్తే అవతల నొచ్చుకుంటే ఎట్లా బుద్ధులా అని అడిగారు. ఆ మందలింపులే మాకు అవి సంస్కరణలు అన్నమాట. అంటే టైం అయిపోయింది కాబట్టి అబ్బాయి అయిపోయింది. ఒక మాస్టర్ యొక్క షట్కంతో 5 నిమిషాలు ఆపేస్తామండి. అది తప్పనిసరిగా మనం వినాలి కాబట్టి నేను వింటాను. మాస్టర్ గారు మధుర షట్కం అని చెప్పి మధురం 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 వచనం మధురం ప్రవచనం మధురం రచనం మధురం నిర్వచనం మధురం యజనం మధురం శజనం మధురం మాస్టరీకే కావ్యం మార్గం మధురం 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 మధురం. సమదృష్టి మధురం సమన్వయం మధురం సమర్థతా మధురం సముద్ధరణ మధురం సంవేగం మధురం సంయమనం మధురం మాస్టర్ ఈకే యోగం మార్గం మధురం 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 మధురం. ఉపదేశం మధురం ఉపాసన మధురం ఉపయోగం మధురం ఉత్సాహం మధురం, ఉద్బోధన మధురం, ఉద్ఘాటన మధురం, master ek జ్ఞానం మార్గం మధురం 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 మధురం. నవ్యత్వం మధురం, నైపుణ్యం మధురం, దివ్యత్వం మధురం, ధీరత్వం మధురం, విశ్వప్రేమ మధురం, వైరాగ్యం మధురం, విశ్వప్రేమ మధురం, వైరాగ్యం మధురం, master ek సేవా మార్గం మధురం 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 మధురం. నిర్మలత్వం మధురం, నిర్మమత్వం మధురం, నిర్భయత్వం మధురం, నిష్కలత్వం మధురం, నిర్విరామం మధురం, నిర్వికారం మధురం, నిర్విరామం మధురం, నిర్వికారం మధురం, master ek తత్వం మార్గం మధురం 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 మధురం. మంత్రగీతా మధురం, మంత్రమూర్తి మధురం, మంత్రగీతా మధురం, మంత్రమూర్తి మధురం, మంత్రజాలం మధురం, మందహాసం మధురం, మంత్రజాలం మధురం, మందహాసం మధురం, సంవిధానం మధురం, సన్నిధానం మధురం, సంవిధానం మధురం, సన్నిధానం మధురం, master ek వ్యూహం మార్గం మధురం, master ek వ్యూహం మార్గం మధురం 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 మధురం.